కొత్తగా వచ్చాడు ఏం చేస్తాడనుకున్నారు. ఓవైపు సిట్టింగ్ ఎమ్మెల్యే సహాయ నిరాకరణ, మరోవైపు ఆశావహుల అసంతృప్తి స్వరాలు. సరిగ్గా రెండూ తిరిగే సమయానికి సీన్ మొత్తం మారిపోయింది. తలో దిక్కులో ఉన్న ఫ్యాన్ రెక్కలు అన్నీ వాటి ప్లేస్ లోకి వచ్చాయి. ఆ కొత్త అభ్యర్థి నియోజకవర్గాన్ని తన చేతుల్లోకి తీసుకున్నారు. మొదట్లో సహకరించానన్న ఎమ్మెల్యే సైతం కలిసి రావడంతో ఇక ప్రచార పర్వంలో వేగం పెంచారు. అధికార వైసీపీకి హ్యాట్రిక్ అందించే దిశగా అడుగులు వేస్తున్న ఆ లీడర్ ఎవరు?
సిట్టింగ్ ఎమ్మెల్యేలను కాదని సీఎం జగన్ కొన్ని చోట్ల డేర్గా నిర్ణయం తీసుకుంటూ కొత్త వారిని రంగంలోకి దించారు. కదిరి నియోజకవర్గంలో గత 2 పర్యాయాలు వైసీపీ వరుస విజయాలు సాధించింది. ప్రస్తుతం హ్యాట్రిక్ దిశగా అడుగులేస్తోంది. అయితే ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న డాక్టర్ సిద్ధారెడ్డిపై కొంత వ్యతిరేకత ఉండడంతో పాటు సర్వేలో ఆయనకు ప్రతికూలంగా వచ్చాయి. దీంతో సీఎం జగన్ ఆస్థానాన్ని మారుస్తున్నట్లు గతంలోనే ప్రకటించారు. అక్కడ ఎవరైనా సీనియర్ నాయకుడిని తీసుకొస్తారని అంతా ఊహించారు. కానీ ఎవరు ఊహించని విధంగా మైనారిటీ వర్గానికి చెందిన మక్బుల్ను తెరపైకి తీసుకొచ్చారు. వాస్తవంగా మక్బుల్ రాకను నియోజకవర్గంలో చాలా మంది వ్యతిరేకించారు. ఎందుకంటే కదిరి నియోజకవర్గంలో వైసీపీ చాలా బలంగా ఉంది. దీనికి తోడు మైనారిటీలో అత్యధిక సంఖ్యలో ఉండడంతో ఖచ్చితంగా వైసీపీకి ప్లస్ పాయింట్. అయితే పార్టీ కోసం కష్టపడిన ఎంతో మంది నేతలు ఉండగా కొత్తగా మక్బుల్ను తీసుకురావడంపై స్థానికులు వ్యతిరేకించారు. వాస్తవంగా మక్బుల్ ఎప్పుడూ పార్టీలో యాక్టివ్గా పనిచేసింది లేదు. కానీ సీఎం జగన్ కు సన్నిహితంగా ఉండడం, అలాగే పార్టీలో కొందరు నాయకులు ఆయనకు మద్దతు చెప్పడంతో సీఎం జగన్ కదిరి పగ్గాలను మక్బుల్కు అప్పజెప్పారు. కదిరి నియోజకవర్గంలో అప్పటికే వర్గాలు ఎక్కువగా ఉన్నాయి. ఎమ్మెల్యే సిద్ధారెడ్డికి వ్యతిరేకంగా 2 వర్గాలు ఉన్నాయి. అదే సమయంలో ఇద్దరు నాయకులు టికెట్ రేసులో బలంగా నిలబడ్డారు. కానీ వీరందరినీ కాదని మక్బుల్ రావడంతో పరిస్థితులన్నీ మారిపోయాయి. ఎమ్మెల్యే సిద్ధారెడ్డి వర్గం సహకరించేది లేదని తేల్చి చెప్పింది. సిద్ధారెడ్డికి టికెట్ ఇవ్వాలంటూ ఆందోళనలు కూడా చేశారు. ఇటు టికెట్ ఆశించి భంగపడ్డ నాయకులు కూడా తాము కూడా సహకరించమని తేల్చి చెప్పారు. మక్బుల్ వీటన్నింటినీ చూసి వెనకడుగు వేయలేదు. ధైర్యంగా అడుగులు ముందుకే వేశారు. తనకు వ్యతిరేకంగా ఉన్న వారందరినీ ఏకతాటిపైకి తెచ్చే ప్రయత్నం చేశారు. కానీ ఎమ్మెల్యే సిద్ధారెడ్డితో పాటు కొందరి నాయకులు ఆయనతో కలిసి రావడానికి సుముఖత వ్యక్తం చేయలేదు. సరిగ్గా ఇలాంటి టైంలోనే ట్రబుల్ షూటర్ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రంగంలోకి దిగారు. అసమ్మతి నాయకులను ఏకతాటిపైకి తెచ్చే ప్రయత్నం చేశారు. ఇందులో కొంతమంది ద్వితీయ శ్రేణి నాయకులు మంత్రి పెద్దిరెడ్డి మాట కాదనలేక మక్బుల్కు సహకారం అందించారు. కానీ కొందరు కీలక నాయకులు మాత్రం ససేమిరా అన్నారు. దీంతో అసలైన కథ మొదలు పెట్టారు. నేరుగా మక్బుల్ను వెంటబెట్టుకుని అసమ్మతి నేతల ఇంటికి వెళ్లారు. వారికి నచ్చజెప్పి భవిష్యత్తులో మీకు మంచి ప్రాధాన్యం ఉంటుందని హామీ ఇచ్చి ముందుకు సాగారు.
అయితే 5 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉన్న డాక్టర్ siddareddy మాత్రం సైలెంట్ గా మారిపోయారు. ఓవైపు సీఎం జగన్ జిల్లాకు వచ్చినప్పుడు కలుస్తూ, మరోవైపు మక్బూల్కు దూరంగా ఉంటూ వచ్చారు. స్థానిక కార్యక్రమాలలో కూడా ఆయన పాల్గొంటున్నారు. కానీ మక్బూల్తో మాత్రం కలవలేదు. దీంతో మంత్రి పెద్దిరెడ్డి ఎమ్మెల్యే సిద్ధారెడ్డిని కలవాలని కదిరికొచ్చారు. ఆ సమయంలో ఆయన ఫోన్ అందుబాటులో లేదు. ఆయన ఎక్కడికి వెళ్లారో కూడా తెలియదు. అయినప్పటికీ మంత్రి పెద్దిరెడ్డి వదలలేదు. ఇంకోసారి ఎంపీ అభ్యర్థి శాంతమ్మతో పాటు సిద్ధారెడ్డిని కలిశారు. ఈసారి ఆయన మెత్తబడ్డారు. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా సహకరించాలని, భవిష్యత్తులో ఇంకో రూపంలో మీకు సీఎం జగన్ అండగా ఉంటారని భరోసా ఇచ్చారు. దీంతో siddareddy కూడా ఓకే చెప్పారు. ఇక అప్పటి వరకు మక్బూల్ ప్రయాణం ఒక విధంగా ఉంది, ఆ తర్వాత ఇంకో విధంగా ఉంది. ప్రస్తుత నియోజకవర్గంలో ఆయన ప్రచార కార్యక్రమాలలో దూసుకెళ్తున్నారు. ఓవైపు siddareddy కూడా వైసీపీ తరపున ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇంకోవైపు మక్బూల్ అన్ని వర్గాలను కలుస్తూ ముందుకు వెళుతున్నారు. ప్రధానంగా కదిరి నియోజకవర్గంలో మైనారిటీల బలం ఎక్కువగా ఉంది. ఇక్కడ సుమారు 60,000 మంది ఓటర్లున్నారు. మక్బూల్ మైనారిటీ వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో మెజారిటీ ఓట్లు ఆయనకే వచ్చే అవకాశం ఉంది. మరోవైపు కదిరి నియోజకవర్గంలోని మండలాల్లో రెడ్ల ఆధిపత్యం ఎక్కువగా ఉంది. ఎలా చూసినా రెడ్లు వైసీపీ వైపే ఉన్నారు. దీంతో మక్బూల్ బలం మరింత పెరిగింది. కదిరి నియోజకవర్గంలో ఇప్పటికే వైసీపీ వరుసగా 2 సార్లు గెలిచింది. 2014 ఎన్నికల్లో అత్తార్ చాంద్ బాషా భారీ విజయం సాధించారు. అయితే అప్పట్లో టీడీపీ వైసీపీ ఎమ్మెల్యేలను తీసుకున్న 23 మందిలో అత్తార్ చాంద్ బాషా ఒకరు. ఆయన పార్టీకి హ్యాండ్ ఇచ్చి తెలుగుదేశం పార్టీలో చేరారు. అయితే అక్కడ కూడా ఆయనకు పెద్దగా ఒరిగిందేమీ లేదు. 2019 ఎన్నికల్లో సిద్ధారెడ్డిని బరిలో దింపగా ఆయన భారీ మెజారిటీతో గెలిచారు. ఇలా వరుసగా 2 సార్లు విజయం సాధించినప్పటికీ సిట్టింగ్ ఎమ్మెల్యేని మార్చడం, అలాగే లోకల్ గా ఉన్న విభేదాలు పార్టీకి మైనస్ గా మారే అవకాశం కనిపించింది. అయితే ప్రస్తుత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. అసమ్మతి వర్గమంతా ఏకతాటిపైకి రావడం, మక్బూల్కు సహకరిస్తామని చెప్పడంతో వైసీపీ బలం రెట్టింపైందని చెప్పాలి. ఇటు కందికుంట వైపున్న మైనారిటీలు కూడా పునరాలోచనలో పడ్డారు. ముఖ్యంగా టీడీపీ జనసేన కూటమితో బీజేపీ కలవడంపై మైనారిటీలు తీవ్ర ఆగ్రహంగా ఉన్నారట. ఇలా ఎవరూ ఊహించని విధంగా మక్బూల్ కదిరి నియోజకవర్గంలో ఒక స్ట్రాంగ్ లీడర్గా మారిపోయారు. అసమ్మతి వర్గమంతా ఏకతాటిపైకి రావడం, మైనారిటీలో సింహభాగం ఆయన వైపు ఉండడం, దీనికి తోడు టీడీపీ బీజేపీతో కలవడం వంటి పరిణామాలు మక్బూల్ విజయానికి రెడ్ కార్పెట్ వేస్తున్నాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.